ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గారు కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. మీ దగ్గరకు వచ్చి వాళ్ళు సమస్యని చెప్పుకున్నారు, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళారు, కలెక్టర్కి రిప్రజెంటేషన్ ఇచ్చారు. కలెక్టర్ ఆఫీస్లోనేమో మీకు బిల్లులు ఇచ్చేసాం కదా అని చెప్పి అక్కడ కొంతమంది అధికారులు చెప్పినట్టుగా వీళ్ళు చెప్తూ ఉన్నారు. మరి మీరు బిల్లులు ఇస్తే ఆ డబ్బులు ఎవరు తిన్నట్టు, వీళ్ళ పరిస్థితి ఏంటి? సుమారు నాలుగు నెలలుగా జీతం లేకపోతే వాళ్ళ కుటుంబాలు ఎట్లా గడుస్తాయి? ఇంకొకటి, ఈ జిన్నారంలో ఉన్న నాయకులు స్పందించాలండి. కాంగ్రెస్ నాయకులు ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తారు కదా మీటింగుల్లో, అట్లానే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా స్పందించాలి. ప్రతిపక్షంగా మీరున్న దేనికి? కనీసం వీళ్ళకి జీతాలు ఇప్పించలేనప్పుడు, వీళ్ళ కోసం నిలబడలేనప్పుడు మీరు ప్రతిపక్ష నాయకులేనా మీరు అని చెప్పి NEWS sixteen నుంచి ప్రశ్నిస్తూ ఉన్నాం. బీజేపీ నుంచి జగన్ రెడ్డి గారు వచ్చారు, ఆయన మాట్లాడాడు. ఆయన కూడా ఒక హామీ ఇచ్చాడు, మా ఎంపీ గారితో మాట్లాడి ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం చేస్తామని చెప్పి. రావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మీ గల్లీలో రోడ్డు ఊడవకపోతేనో లేకపోతే మీ గల్లీ బాగోలేకపోతే ఒకవేళ మీరు ఫోన్ చేసినా వీళ్ళు రాకపోతే మీరు ఎంత గరం అవుతారు? అరే ఒక లీడర్ని నా గల్లీనే ఓడకపోతే సామాన్యుల పరిస్థితి ఏంటని మీరు ప్రశ్నిస్తారు కదా. వీళ్ళకి జీతాలు ఇప్పించే ప్రయత్నం చేయండి దయచేసి. పార్టీలు ముఖ్యం కాదు. ఈ ఈ జిన్నారంలో ఈ Jinnaram Municipality లో ఎవరైతే ఈ కేంద్రంలో ఉంటున్నారో, వెంకటేష్ గౌడ్ గారు మీరు ఎందుకు స్పందించరు? మీరు స్పందించండి సార్. నాయకోటి రాజేష్ గారు మీరు ఎందుకు స్పందించరు? మండల పార్టీ అధ్యక్షులు కదా మీరు, దయచేసి వీళ్ళకి ఏదన్నా న్యాయం చేసే పని చేయండి. ఇకపోతే కాంగ్రెస్ నాయకుల గురించి నేను పేర్లు తీయదలుచుకోలేదు, అందరూ పెద్ద నాయకులు. పెద్ద పెద్ద నాయకులు ఉన్న ఈ మున్సిపాలిటీలో చిన్న పారిశుద్ధ్య కార్మికులకి తొమ్మిది వేల రూపాయలు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో మీ ప్రభుత్వం ఉంది. దయచేసి సిగ్గుపడండి.